Hi, welcome to our channel. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ ఫిఫ్టీ. దేవాన్షి రూమ్లో కూర్చుని బుక్ చదువుతూ ఉంటుంది. రుద్ర రూమ్లోకి వచ్చి బెడ్ మీద కూర్చుని మీనాక్షి చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నిజంగానే దేవాన్షి నా మాటకి ఎదురు చెప్పలేక శ్రీమంతం వద్దు అంటుందా? అమ్మ చెప్పినట్లు దేవాన్షికి కూడా శ్రీమంతం చేసుకోవాలని ఉంటే ఛీ, చిన్న కోరికను కూడా తీర్చలేకపోతున్నాను. నాకు నా భార్య ఫంక్షన్ని గ్రాండ్గా చేయాలనిపిస్తుంది, కానీ ఏం చేయను, తనకి ఈ టైంలో ఫుల్ బెడ్ రెస్ట్ ఉండాలి, బాడీ మీద ఎలాంటి స్ట్రెస్ ఉండకూడదు. ఆ విషయాన్ని మీతో ఎలా చెప్పగలను అని ఆలోచిస్తూ ఉంటాడు. అది గమనించిన దేవాన్షి రుద్ర దగ్గరికి వచ్చి తన పక్కన కూర్చుని రుద్ర నడుము చుట్టూ తన చేతులు వేసి తనని హగ్ చేసుకుంటుంది. బావా, నువ్వు దేని గురించి ఇంతగా బాధపడుతున్నావో నాకు తెలుసు. ప్లీజ్ నువ్వు ఇలా బాధపడుతూ డల్గా ఉంటే నేను తట్టుకోలేను అని అంటుంది. లేదురా, నేను దేని గురించి బాధపడట్లేదు అని రుద్ర అంటాడు. రుద్ర ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని, నీ నోరు అబద్ధం చెప్పినా నీ కళ్ళు అబద్ధం చెప్పవు బావా. నీ కళ్ళలో ఉన్న బాధ నాకు తెలుస్తుంది. ఏ భర్తకైనా భార్య శ్రీమంతాన్ని గ్రాండ్గా చేయాలని ఉంటుంది, కానీ నువ్వు చేయలేకపోతున్నా అని అస్సలు బాధపడకు. నిజం చెప్పాలంటే నేను కాసేపు కూర్చోవడానికి నిలబడడానికే చాలా ఇబ్బంది పడుతున్నాను. అలాంటిది శ్రీమంతానికి హెవీగా రెడీ అయ్యి అంతసేపు కూర్చోవడం నా వల్ల కాదు. అందుకే ప్లీజ్ నువ్వు ఇలా ఆలోచించి ఇంట్లో వాళ్ళ ఆనందం కోసం చేద్దాంలే అని నిర్ణయం తీసుకోకు. నిజంగా నాకు ఓపిక లేదు బావా, కూర్చోలేను అని అంటుంది. దేవాన్షి, నిజంగా నేను ఒప్పుకోవట్లేదని నీకు బాధగా లేదా అని రుద్ర అడుగుతాడు. బావా, నాకు ఓపిక లేదు అని చెప్తుంటే మళ్ళీ ఇష్టం లేదా అని అడుగుతున్నావు అని అంటుంది. నాకు శ్రీమంతం చేసుకోవాలని ఉంది, కానీ అందుకు నా బాడీ అస్సలు సహకరించదు. నేను శ్రీమంతం వద్దు అంటుంటే నువ్వు ఆలోచిస్తూ ఎందుకు బాధపడుతున్నావు? నీకు శ్రీమంతం ముఖ్యమా, మేము ముఖ్యమా అని దేవాన్షి అంటుంది. ఏంటి దేవాన్షి ఆ మాటలు? నువ్వు తప్ప నాకు ఏమీ అవసరం లేదు. ఒకవేళ నేను తీసుకున్న నిర్ణయానికి నువ్వు ఏమైనా బాధపడుతున్నావేమో అని ఆలోచిస్తున్నాను. నాకు నువ్వు ఇంపార్టెంట్ కాబట్టి ఇంట్లో అందరూ శ్రీమంతం చేద్దామన్నా నాకు ఇష్టం లేదు, చెయ్యను అని చెప్పి వాళ్ళని బాధ పెట్టాను అని రుద్ర అంటాడు. బాధపడకు, ఇంట్లో వాళ్ళకి నేను చెప్తాను. ఎందుకురా అంత బాధని ఒక్కడివే భరుస్తూ నీలో నువ్వే నలిగిపోతున్నావు? నిన్ను నువ్వు చూసుకున్నావా? కడుపు నిండా భోజనం చేసి కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులవుతుంది అని దేవాన్షి అడుగుతుంది. దేవాన్షి మాటలకి రుద్ర ఆశ్చర్యంగా చూస్తాడు. దేవాన్షి, దేని గురించి మాట్లాడుతున్నావు? నేనేమీ బాధపడట్లేదు, హ్యాపీగానే ఉన్నాను అని రుద్ర అంటాడు. బావా, నాకు అంతా తెలుసు, నువ్వు సరళ ఆంటీతో ఫోన్ మాట్లాడడం నేను విన్నాను అని దేవాన్షి అంటుంది. రుద్ర దేవాన్షిని హగ్ చేసుకుని, నీకు ఏమీ కాదురా, నేను అంతా చూసుకుంటాను అని చెప్తూనే ఉంటాడు. కానీ ఏమవుతుందో అని భయంతో కన్నీళ్ళు మాత్రం కంట్రోల్ చేసుకోలేకపోతాడు. దేవాన్షి రుద్ర తల మీద చెయ్యి వేసి నిమురుతూ, ప్లీజ్ బావా, కంట్రోల్ your self, నాకు ఏమీ కాదని నీకు నమ్మకం ఉందిగా, మరి ఎందుకు అంతగా బాధపడుతున్నావు? నువ్వు ఉండగా మాకు ఏమీ కాదు, నీకోసమైనా నేను ధైర్యంగా ఉంటాను, నిన్ను ఒంటరి వాడిని చేసి ఎక్కడికి వెళ్ళను అని దేవాన్షి అంటుంది. దేవాన్షి రుద్రముఖాన్ని చేతిలోకి తీసుకుని ప్రేమగా ముద్దు పెట్టుకుని, నిన్ను చూస్తుంటే నాకు ఏమవుతుందో అనే టెన్షన్ కంటే నువ్వు ఏమైపోతావా అని భయంగా ఉంది అని దేవాన్షి అంటుంది. లేదు దేవాన్షి, అసలు ఏమీ టెన్షన్ పెట్టుకోకు, నేను కూడా బాధపడను, నీకు బేబీకి ఏమీ కాదు, ఇంకొక పది రోజుల్లో మన బేబీ మన కళ్ళ ముందు ఉంటుంది అని రుద్ర అంటాడు. అలాగే నేను ధైర్యంగానే ఉన్నాను, ఒక్కసారి నవ్వరా బాబు, ఫేస్లో నవ్వు చూసి చాలా రోజులైంది అని దేవాన్షి అంటుంది. బాగుంది దేవాన్షి, నువ్వు నన్ను రా అని పిలుస్తుంటే అని రుద్ర అంటాడు. అవునా, మరి నార్మల్గా చెప్తే నువ్వు ఎలాగో వినట్లేదు, అందుకే నిన్ను అలా పిలవాల్సి వస్తుంది అని దేవాన్షి అంటుంది. సరే నాకు ఆకలిగా ఉంది అని దేవాన్షి అంటుంది. అవునా, ఇక్కడే కూర్చో తీసుకొస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి భోజనం తీసుకొచ్చి కలిపి ముద్దలు తినిపిస్తూ ఉంటాడు. నేను తింటాను కానీ ముందు నువ్వు కూడా తిను, నువ్వు తింటూ నాకు తినిపించు సరేనా అని దేవాన్షి అంటుంది. నేను తర్వాత తింటానుగా, ముందు నువ్వు తిను అని అంటే, అయితే నేను కూడా తినను, నాకు వద్దులే అని దేవాన్షి అంటుంది. సర్లే తల్లి, చెప్పిన మాట వినవుగా, నేను కూడా తింటాను, ముందు నోరు తెరువు అని రుద్ర అంటాడు. అది అలా రా దారికి అని దేవాన్షి అంటుంది. ఇద్దరు భోజనం చేసిన తర్వాత రుద్ర ప్లేట్ తీసుకుని బయటికి వెళ్తాడు. వెనకే దేవాన్షి కూడా నిదానంగా బయటికి వచ్చి సోఫాలో వాళ్ళ నాన్నమ్మ పక్కన కూర్చుంటుంది. ఏమ్మా భోజనం చేశావా అని సత్యవతి అడుగుతుంది. ఇప్పుడే తిన్నాను నానమ్మ అని దేవాన్షి అంటుంది.
దేవాన్షి, రుద్ర నీకు ఏమైనా అవుతుందని భయపడి శ్రీమంతం వద్దు అంటున్నాడు. రుద్ర భయపడుతున్న దాంట్లో అర్థం ఉంది అని సత్యవతి అంటుంది. అప్పుడే రుద్ర అక్కడికి వస్తాడు. రుద్ర, నువ్వు ఇటు కూర్చో, నీతో మాట్లాడాలి అని సత్యవతి అంటుంది. రుద్ర సత్యవతి పక్కన కూర్చుని చెప్పమ్మమ్మ అని అంటాడు. రుద్ర, నువ్వు చెప్పినట్లే శ్రీమంతం ఏమీ వద్దు, కానీ నువ్వు తనకి ఈ టైంలో ఒక భర్తగా చేయవలసిన బాధ్యత ఒకటి ఉంది, అది చెయ్యి చాలు అని అంటుంది. ఏంటమ్మమ్మ అని రుద్ర అడుగుతాడు. ఏమీ లేదు, బయట ఎవరి ఆశీర్వాదం తీసుకున్నా తీసుకోకపోయినా కనీసం నీ ఆశీర్వాదం తనకి ఉండాలి, అందుకే సాయంత్రం నేను చెప్పినట్లు చెయ్యి అని అంటుంది. దేవాన్షికి ఇందులో ఇబ్బంది ఏమీ ఉండదు, ఒక్క పది నిమిషాలు తను కూర్చుంటే చాలు అని సత్యవతి అంటుంది. అలాగే అమ్మమ్మ, నువ్వు చెప్పినట్లే చేస్తాను అని రుద్ర అంటాడు. సరే అయితే ఈరోజు సాయంత్రం ఇద్దరూ రెడీ అవ్వండి అని అంటుంది. అమ్మమ్మ, దేవాన్షి రెడీ అవుతుంది, కానీ నార్మల్ శారీ కట్టుకుంటుంది, జ్యువెలరీ ఏమీ హెవీగా పెట్టుకోదు. ఒక పదిహేను నిమిషాలకి మించి ఎక్కువసేపు తనని కూర్చోపెట్టద్దు అని అంటాడు. అలాగే బాబు, తనకి ఇబ్బందిగా ఉండకుండా మెత్తగా ఉండడం కోసం కాటన్ చీర తీసుకున్నాను, నువ్వు అది కట్టుకో దేవాన్షి అని సత్యవతి అంటుంది. అలాగే నానమ్మ అని దేవాన్షి అంటుంది. అభి బయటకు వెళ్ళి సాయంత్రానికి కావలసిన వస్తువులు మొత్తం తీసుకొస్తాడు. ఇంట్లో చాలా సింపుల్గా ఈ వేడుకను జరుపుతారు. రుద్ర దేవాన్షిని తీసుకొచ్చి హాల్లో వేసిన చైర్లో కూర్చోపెడతాడు. తన కాళ్ళకి పసుపు రాసి, మెడ దగ్గర గంధం రాసి, నుదుటి మీద కుంకం పెట్టి, తలలో పూలు పెట్టి, చేతి నిండా గాజులు వేస్తాడు. నిండుగా ఉన్న దేవాన్షిని చూసి రుద్ర మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తనకి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తాడు. ఇంట్లో ఉన్న అందరూ దేవాన్షిని ఆశీర్వదిస్తారు. అమ్మ అయిపోయిందా, దేవాన్షి కూర్చుని చాలాసేపు అవుతుంది అని రుద్ర అంటాడు. అయిపోయింది రుద్ర అని అందరూ కలిసి దేవాన్షికి హారతి ఇస్తారు. ఇంకా రుద్ర ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా దేవాన్షిని పైకి లేపి తనని రూమ్లోకి తీసుకెళ్తాడు. తనని బెడ్ మీద కూర్చోబెట్టి ఇంకా శారీ తీసేసి ఈ ఫ్రాక్ వేసుకో, ఫ్రీగా ఉంటుంది అని అంటాడు. అలాగే అని చెప్పి శారీ తీసేసి డ్రెస్ వేసుకుంటుంది. కాసేపు పడుకో, తర్వాత భోజనం తినిపిస్తాను అంటాడు. అలాగే అని దేవాన్షి పడుకుంటుంది. శివాని రూమ్లో అభి బట్టలు సర్దుతూ ఉంటుంది. అభి లోపలికి వచ్చి వెనక నుంచి శివానీని హగ్ చేసుకుని, నేను సర్దుకునేవాణ్ణి కదా, ఇలాంటి పనులన్నీ నీకు ఎందుకు, ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని అంటాడు.
శివాని అభి జుట్టులోకి వెళ్ళిపోనిచ్చి, ఏంట్రా ఇంకా నేను టెస్ట్ చేసుకోకముందే నువ్వు ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ అయిపోయావా అని అంటుంది. హా శివాని, నువ్వు కూడా ఫిక్స్ అయిపో, ఇప్పటికే నీ పీరియడ్స్ మిస్ అయ్యి ఫిఫ్టీన్ డేస్ దాటింది, ఒకసారి చెక్ చేసుకో బంగారం, ఇంట్లో వాళ్ళు కూడా ఈ గుడ్ న్యూస్ కోసం వెయిట్ చేస్తున్నారు అని అభి అంటాడు. అలాగే బావా, అయినా టెస్ట్ చేసుకోవాల్సిన పని లేదనుకుంటా అని శివాని అంటుంది. అంటే అని అభి అమాయకంగా అడుగుతాడు. ఎందుకంటే నాకు బాగా వికారంగా ఉంది, ఏమి తిన్నా అది కడుపులో ఉండట్లేదు, వామిటింగ్ అయిపోతుంది అని శివాని అంటుంది. వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉండగానే ఇల్లంతా రీసౌండ్ వచ్చేలా అమ్మా అని రుద్ర గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా రుద్ర ఎందుకు అలా అరిచాడు అన్న భయంతో అందరూ హాల్లోకి వస్తారు. రుద్ర చేతిలో ఉన్న దేవాన్షిని చూసి అందరూ షాక్ అయిపోతారు. అన్నయ్య ఎందుకు అరుస్తున్నాడు బావా అని శివాని అంటుంది. సరే నేను చూసి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని అభి అంటాడు. నేను వస్తానురా అని శివాని అంటుంది. ఇప్పుడు మెట్లు దిగి కిందకి వచ్చావనుకో నిన్ను నన్ను కూడా అరుస్తాడు, వాడు కూడా నువ్వు ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ అయిపోయాడు అని అభి అంటాడు. అవును అది నిజమే, సరే నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను అని శివాని అంటుంది. అభి డోర్ క్లోజ్ చేసి కిందకి వస్తాడు. రుద్ర చేతిలో నొప్పులు పడుతూ ఉన్న దేవాన్షిని చూడగానే అభికి తెలియకుండానే కన్నీళ్ళు వస్తుంటాయి. కంగారుగా పరిగెత్తుకుంటూ రుద్ర దగ్గరికి వస్తాడు. అమ్మ మీరందరూ తనకి కావలసినవి తీసుకుని హాస్పిటల్కి రండి, నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు. రుద్ర ఏమైందిరా దేవాన్షికి అని ఇంట్లో ఎవరు అడిగినా సమాధానం చెప్పకుండా గబగబా కారు దగ్గరికి వెళ్ళి డ్రైవర్ కార్ తీయి అని అరుస్తాడు. దేవాన్షిని కారులో పడుకోబెట్టి నీకు ఏమీ కాదురా, ప్లీజ్ కంగారు పడకు, కొంచెం ఓర్చుకో, వెళ్ళిపోదాం అని అంటాడు. డ్రైవర్ కార్ స్పీడ్గా పోనివ్వు అని అరుస్తాడు. ఇంట్లో వాళ్ళకి అసలు ఏం జరుగుతుందో కొంచెం కూడా అర్థం కాదు. అందరూ చాలా టెన్షన్ పడిపోతారు. రుద్ర వాళ్ళ రూమ్లోకి వెళ్ళి చూస్తే బెడ్షీట్ మీద బ్లడ్ ఉంటుంది. ఎందుకు ఇలా జరిగింది అనుకుని ఆల్రెడీ ఆల్రెడీ సత్యవతి గారు డెలివరీకి కావలసినవి ముందుగానే రెడీ చేసి ఉండటంతో కంగారుగా అందరూ హాస్పిటల్కి వెళ్తారు. అంత కంగారులో కూడా మీనాక్షి మొత్తం క్లీన్ చేసి బయలుదేరుతుంది. అభి కూడా శివానీని తీసుకురావడానికి రూమ్కి వెళ్తాడు.
శివానీని కంగారు పెట్టకుండా శివాని దేవాన్షికి నొప్పులు వస్తున్నాయని రుద్ర హాస్పిటల్కి తీసుకెళ్ళాడు అని చెప్తాడు. అవునా, మనం కూడా వెళ్దాం పద అంటుంది. అలాగే మనం బండి మీద వెళ్దాం, అందరూ హాస్పిటల్కి వెళ్ళిపోయారు అని అంటాడు. అవునా, సరే రా వెళ్దాం అని చెప్పి ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్తుంటారు. అప్పటికే దేవాన్షిని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తారు. రుద్ర బయట కూర్చుని మౌనంగా అలాగే ఉండిపోతాడు. తనలో ఉన్న బాధకి తనని ఓదార్చేదెవరు? రుద్ర కళ్ళ నుంచి కన్నీళ్లు ఏకధాటిగా కారుతూనే ఉంటుంది. అప్పుడే అందరూ హాస్పిటల్కి వస్తారు. గబగబా రుద్ర దగ్గరికి వెళ్ళి ఏడుస్తున్న రుద్రని చూసి మీనాక్షి గుండెలకు హత్తుకుంటుంది. తల్లి ప్రేమగా ఒడిలోకి తీసుకోగానే అగ్నిపర్వతం బద్దలైనట్లు తను ఇన్నాళ్ళు పడిన బాధకి స్వేచ్ఛనిచ్చి వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంటాడు. రుద్ర, ఎందుకురా ఇంతగా ఏడుస్తున్నావు? దేవాన్షికి సడన్గా ఏమైంది అని ఏడుస్తూ అడుగుతుంది. రుద్ర జరిగినదంతా ఇంట్లో వాళ్ళకి చెప్తాడు. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకురా ఇంత పెద్ద విషయాన్ని మా అందరి దగ్గర దాచి నీలో నువ్వే నలిగిపోయావు అని మీనాక్షి కొడుకుని పట్టుకుని ఏడుస్తుంది. రుద్ర, నువ్వేమీ భయపడకు, దేవాన్షిని ఎలాగైనా కాపాడుకుందాం అని మీనాక్షి ధైర్యం చెబుతుంది. ఎప్పుడూ గంభీరంగా ఉండే రుద్ర ఒక్కసారిగా చిన్నపిల్లలా ఏడవడం చూసి అందరికీ గుండె తరుక్కుపోతుంది. దేవాన్షికి ఆపరేషన్ చేసి బేబీని బయటికి తీస్తారు. కానీ బేబీలో ఎలాంటి చలనం ఉండదు. అప్పుడే ఒక సిస్టర్ బయటికి వస్తుంది. సిస్టర్ బయటికి రావడం చూసిన రుద్ర గబగబా లేచి దేవాన్షికి ఎలా ఉంది అని కంగారుగా అడుగుతాడు. ఆవిడ ప్రస్తుతానికి మత్తులో ఉంది. బేబీ మాత్రం అసలు కదలట్లేదు. డాక్టర్స్ ఎంత ట్రై చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు. ఇలాగే కనుక ఉంటే బేబీ చనిపోయాడని అనుకోవడమే అని అంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన శివాని నర్స్ చెప్పిన మాటలు వింటుంది. ప్లీజ్ నన్ను లోపలికి తీసుకెళ్ళండి, నేను మాట్లాడితే నా బేబీ రెస్పాండ్ అవుతాడు అని బ్రతిమాలుతూ ఉంటాడు. సార్, వాళ్ళ పని వాళ్ళని చెయ్యనివ్వండి, మిమ్మల్ని అలా లోపలికి పంపించకూడదు అని చెప్పి నర్స్ వెళ్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ విన్న శివాని అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. అభి శివానీని పట్టుకుని శివాని ఏమైంది అని కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే ఇంట్లో వాళ్ళు పడిపోయిన శివాని దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. వెళ్ళిపోతున్న ఆ నర్స్ని ప్లీజ్ ఒకసారి మా చెల్లికి ఏమైందో చూడండి అని రుద్ర బతిమాలుతూ ఉంటాడు. అలాగే చూస్తాను, కంగారు పడకండి అని చెప్పి వెళ్ళి తనని బెడ్ మీద పడుకోబెట్టి చెక్ చేస్తుంది. ఈ అమ్మాయి ప్రెగ్నెంట్, స్ట్రెస్ ఎక్కువ అయ్యి కళ్ళు తిరిగాయి.
అంతే, తనకి ఏమీ కాలేదు అని ఒక ఇంజెక్షన్ చేసి సరే నేను థియేటర్లోకి వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంట్లో అందరూ శివాని ప్రెగ్నెంట్ అని సంతోషపడాలో, దేవాన్షి బిడ్డని కోల్పోతుందని బాధపడాలో అర్థం కాదు. ఆ నర్సు లోపలికి వెళ్తుంది. ఎంత ట్రై చేసినా బేబీలో ఎటువంటి కదలికలు లేవు అని డాక్టర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. అయ్యో మేడం, ఈ అమ్మాయి బిడ్డని కోల్పోతుంది. వీళ్ళ ఫ్యామిలీలో ఇంకొక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోతే చెక్ చేశాను, తను ప్రెగ్నెంట్ అని తెలిసింది అని నర్స్ చెప్తుంది. ఒక పక్క డాక్టర్ బేబీని బ్రతికించడానికి ఇంకా ప్రయత్నిస్తూనే ఉంటారు. ఏంటి సిస్టర్ నువ్వు అంటుంది శివాని ప్రెగ్నెంటా అని అంటూ, చిట్టి తండ్రి ఎంతసేపని ఇలా ఉంటావు? మీ అత్తకి మీ అమ్మ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు నీకు ఏమైనా అయితే మీ అత్త కూడా చాలా కృంగిపోతుంది. అసలే తను ఇప్పుడు ఒట్టి మనిషి కూడా కాదు. నీతో పాటు ఆ బేబీ ప్రాణాలు కూడా నీ చేతిలోనే ఉన్నాయి. లేకన్నా అని సరళ పిలుస్తూ వీపు మీద కొడుతూ ఉంటుంది. అలా సరళ మాట్లాడుతుండగానే బేబీ నెమ్మదిగా ఏడవడం మొదలు పెడతాడు. బేబీ ఏడుపు వినగానే సరళకి సంతోషంగా అనిపిస్తుంది. నాకు తెలుసు నాన్న, నీకు ఏమీ కాలేదని. నీకోసం బయట నాన్న చూస్తున్నాడు. నీకు ఏమవుతుందో అని పిచ్చోడిలా ఏడుస్తున్నాడు. ఇప్పుడు నిన్ను చూస్తే ఆనందంతో ఎగిరి గంతులేస్తాడు అని మాట్లాడుతూనే వీపు మీద కొడుతూ ఉంటుంది. ఒక్కసారిగా థియేటర్ అంతా రీసౌండ్ వచ్చేలా బాబు ఏడుస్తాడు. ఇప్పుడు బాబుని చూడగానే రుద్ర పరిస్థితి ఏంటి? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. టూ డేస్ నుంచి స్టోరీ పెట్టలేదు కాబట్టి ఈరోజు ఈవినింగ్ ఇంకో ఎపిసోడ్ని అప్లోడ్ చేస్తాను. Thank you.